ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్ అనే వ్యక్తితో అయితే మీకు జరగబోయేది ఇదే. కనుక ఈ కుంభరాశి వారి ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లయితే కనుక వీరు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశివారు జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివితో అయితే చేస్తారు. ఏ సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి అనుకుంటారు. వీరికి కుటుంబం, బరువు బాధ్యతలు ఇవన్నీ కూడా ఎక్కువగా అని చెప్పుకోవచ్చు. దానికోసం చాలా కష్టపడుతూ ఉంటారు. ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా జీవితంలో బాగా కష్టపడే తత్వం అయితే ఈ యొక్క కుంభరాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జీవితంలో ఎన్నో కోల్పోయారు, అయినా కానీ వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రాశి వారికి కోపం ఎంత ఉంటుందో ప్రేమ కూడా అంతే ఉంటుంది. ఇక వీరు చాలా అందంగా ఉంటారు. అందరితో మనసు అందమైన మనసు కూడా ఉంటుంది. అందరితో మనసు విప్పి ప్రేమగా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు మాట్లాడడం అస్సలు వీరికి నచ్చదు. ఏదున్నా సరేనండి నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల వీరిని చాలామంది కూడా ఇష్టపడుతూ ఉంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీళ్ళు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారని చెప్పుకోవచ్చు.
కానీ నా అనుకున్న వాళ్ళని వీరిని మోసమైతే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశి వారిని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరినీ నా వాళ్ళే అని వీరు చాలా గుడ్డిగా నమ్మటం వల్ల చాలా చేతుల్లో చాలామంది చేతుల్లో అయితే మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ప్రతి ఒక్కరు కూడా వీరిని మర్చిపోతారు. వీరు చెప్పాలంటే కనుక ఈ యొక్క కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా సరే కష్టాల్లో ఉంటే వీళ్ళే తోడుగా ఉంటారండి. అంటే ధైర్యం ఇవ్వటానికి కూడా కష్ట కష్టకాలంలో ఎవరైనా మనకు తెలిసిన వాళ్ళు కష్టాల్లో ఉంటే వాళ్ళకు ధైర్యం చెబుతారు. అదే వీళ్ళు కష్టాలు ఉన్నారనుకోండి, కొంతమంది నవ్వులాటలుగా తీసుకుంటూ ఉంటారు. అంటే వీళ్ళకు బాగా జరిగింది, ఏదో వాళ్ళది వీళ్ళు తిన్నట్లుగా అలానే కాకుండా వీరు కాళ్ళ మీద వీళ్ళు బతుకుతారు. ఇక ఈ కుంభరాశి వారు ఒకరి మీద ఆధారపడటం కానీ ఒకరి మీద డిపెండ్ అవ్వటం కానీ అస్సలు వీరికి నచ్చదు. ఎంత బాధ ఉన్నా కానీ మనసులో పెట్టుకుంటారు, నలుగురితో పంచుకోరు. ఎప్పుడు కూడా నాకు ఈ బాధ ఉంది, సమస్య వచ్చిందని చెప్పుకోరు. ఇక వీరికి తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే కనుక నిజం చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా సలహా ఇస్తారండి. నువ్వు ఏ విధంగా చేసుకున్నావో అనుకో, లైఫ్లో నువ్వు చక్కగా ఎదుగుతావు, నువ్వు ఏంటంటే ఈ దారిలో వెళ్ళే నీకు మంచి జరుగుతుంది అన్నట్లుగా సలహాలు సూచనలు అయితే ఇస్తారు. కానీ వీళ్ళ బాధలో ఉంటే వీరు వీళ్ళని ఇబ్బందుల్లో ఒకరు కూడా రారండి. అంటే ఒకరు పలకరించరు కూడా వీరిని. ఎందుకంటే వీళ్ళు పాడైపోతే నవ్వే వాళ్ళు చూసి సంతోషించే వాళ్ళు వీళ్ళు చుట్టుపక్కలే ఉంటారు. ఎక్కడో ఏ ఊరో అన్నమాట వీరు. అంటే చాలామందిని కూడా గుడ్డిగా నమ్మటం వల్ల అందరి చేతిలో మోసపోవడం, వీరు మంచి స్థాయిలో ఉంటే చూడలేని వ్యక్తులు అయితే చాలామంది కూడా ఈ యొక్క కుంభరాశి వారి వ్యక్తుల జీవితంలో అయితే చాలామంది ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే జరుగుతాయి. ఇక ఈ కుంభరాశి వారు చాలా తెలివైన వారు. వీరు గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి కో కోరుకునే వ్యక్తులు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా వీరు తోడుగా అయితే ఉంటారు. వీరు ఎవరిని మోసమైతే చేయరు. కానీ కొంతమంది మాటలు నమ్మి వీరే చాలా మంది చేతుల్లో అయితే మోసం అయితే పోతారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ఈ యొక్క కుంభరాశి వారికి దైవ అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాన్ని అయితే సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ జీవితంలో జీతాలు పెరుగుతాయి. ఎవరికైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి త్వరలోనే ఉద్యోగం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజున ఒకరి మాట నమ్మి మీరు పూర్తిగా అయితే మోసపోయే అవకాశం అయితే ఈ రోజున అయితే ఉంది. ముఖ్యంగా అయితే ఈ ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే మీరు మోసపోయే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఇలా మీ జీవితంలో ఎవరైనా ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తులు కనుక మీ జీవితంలో ఉన్నట్లయితే వారు మిమ్మల్ని పూర్తిగా తొక్కేయాలని, మీ యొక్క నాశనాన్ని అయితే వారు కోరుకుంటున్నారని చెప్పుకోవచ్చు. కనుక ఏ విషయమైనా ఇతరులకు చెప్పడానికైతే మీరు ఆలోచించి చెప్పండి, లేకపోతే కొన్ని నష్టాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక దానివల్ల మీకు అయితే కొన్ని నష్టాలు రావటం, మీరు ఈ రోజున తగిన జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ప్రయాణాలు చేయటం అనేది జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ కుంభరాశి వారు మీకు వీల వీలైనంత రోజులైతే ఆవులకు లేదా కుక్కలకు ఆహారం దానం చేయండి. ఇక ఆవులు కుక్కలు అంటే చాలా ఇష్టం, దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ జీవితంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కలుగుతాయి. ఇక ఇంత పెద్ద అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇక ఈ కుంభరాశి వారు మీ చుట్టుపక్కల ఉన్న వారితో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండటానికి అయితే ప్రయత్నం చేయండి. ఎవరితో గొడవలు పడకండి. ఎవరైనా గొడవ పడితే మధ్యలో మధ్యలో అయితే వెళ్ళకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇప్పటికైనా మీ పైన కొంతమంది కుళ్ళు ఎక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కనుక ఈ అక్షరంతో ఉన్న వారితో అయితే జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఈ యొక్క అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో మీరు కొంచెం జాగ్రత్త ఉంటే సరిపోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున గ్రహస్థితులు అనేవి ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి. ఒక వ్యక్తితో అయితే మీకు ఇలాంటి నష్టాలు కష్టాలు వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్న వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో వీడియో అనేది పూర్తిగా ఈ యొక్క కుంభరాశి వారికి అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క కుంభరాశి వారికి నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.